మళ్ళీ యాజ్ it is అలాంటి ఒక సంఘటనే జరిగింది. కాకపోతే దీనికి మన భారతదేశపు ఇంటెలిజెన్స్ సంస్థలకి ఎటువంటి సంబంధం లేదు. ఏంటా వార్త అంటే, ఉగ్రవాద సంస్థ Bhindranwale Tiger Force of Khalistan B T F K అంటారు. దీని మాజీ చీఫ్ రతన్దీప్ సింగ్ గడిచిన గురువారం తెల్లవారుజామున హత్యకు గురయ్యాడు. హర్యానాలోని కర్నాల్కు చెందినటువంటి రతన్దీప్ సింగ్ అతని మేనల్లుడు గురుప్రీత్ సింగ్తో కలిసి ఉండగా షహీద్ భగత్ సింగ్ నగర్లోని బాలాచౌర్ వద్ద ద్విచక్ర వాహనంపై వచ్చిన ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు అకస్మాత్తుగా కాల్పులు జరిపారు. ఈ ఘటనలో రతన్దీప్ అక్కడికక్కడే మృతి చెందగా గురుప్రీత్ ప్రాణాలతో బయటపడ్డాడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూన్ ముప్పైవ తేదీన చండీగఢ్లోని సెక్టార్ ముప్పై నాలుగులోని పాత పాస్పోర్టు కార్యాలయం పార్కింగ్ ప్రాంతంలో జరిగిన బాంబు పేలుళ్లలో రతన్దీప్ ప్రధాన నిందితుడు. అదే సంవత్సరం పానిపట్లోని రైల్వే వంతెనపై జరిగిన పేలుడు వెనుక కూడా అతని హస్తం ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో షహాబాద్ మార్కండ వంతెన వద్ద ఇంప్రొవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైస్ ఐఈడిని అమర్చాడు. పంతొమ్మిది వందల తొంభై ఆరు రెండు వేల సంవత్సరంలో జింద్ జిల్లాలో ఆయుధాల రికవరీలోనూ నిందితుడిగా ఉన్నాడు. హర్యానా పోలీసులు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టులో అతన్ని అరెస్టు చేసినప్పటికీ తప్పించుకుని పారిపోయాడు. మే రెండు వేల పదిలో అమృత్సర్లోని సర్క్యూట్ హౌస్ సమీపంలో ఓ వాహనంలో పేలుడు పదార్థాలను అమర్చిన ఉగ్రవాదుల బృందానికి కింగ్ పిన్గా ఉన్నాడు. ఆయుధాలు, పేలుడు పదార్థాలను సరిహద్దు దాటించి అక్రమంగా రవాణా చేస్తున్నట్లుగా ఆరోపణలు కూడా ఉన్నాయి ఇతగాడి మీద. ఎట్టకేలకు పంజాబ్ పోలీసులు రాష్ట్ర special operations cell S S O C September పదిహేడు రెండు వేల పద్నాలుగున ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్ శివార్లలో రతన్దీప్ను అరెస్టు చేసింది. రతన్దీప్ వద్ద హుస్సేన్ షేక్ జాహీద్ పేరుతో పాకిస్తాన్ పాస్పోర్టు, గుర్తింపు కార్డులు ఉన్నట్లుగా పోలీసులు గుర్తించారు. రతన్దీప్ పాకిస్తాన్కు చెందినటువంటి ఉగ్రవాది అని, పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి అక్కడే నివసిస్తూ ఉన్నట్లుగా, భారత్లో ఉగ్ర కార్యకలాపాలు నిర్వహించడానికి అతను వచ్చినట్లుగా ఓ అధికారి తెలిపారు. తీవ్రవాద సంస్థలతో సంబంధాలు ఉన్న కారణంగా జైలుకెళ్లిన రతన్దీప్ జైలు శిక్ష పూర్తయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో విడుదలయ్యాడు. అప్పటి నుంచి రతన్దీప్పై కేసులు లేకపోవడంతో కర్నాల్లో కుటుంబంతో కలిసి నివాసం ఉంటున్నాడు. అయితే ఆల్ ఆఫ్ సడన్ గడిచిన గురువారం బాలాచౌర్లోని గర్హీలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్ సమీపంలో స్నేహితుల్ని కలవడానికి కారులో వచ్చినటువంటి రతన్దీప్ను మోటారు సైకిల్పై ఇద్దరు వ్యక్తులు వచ్చి కాల్పులు జరిపినట్లుగా రతన్దీప్ మేనల్లుడు పోలీసులకు తెలిపారు. కాల్పులు జరిపినటువంటి ఆగంతుకులు రతన్దీప్ను లక్ష్యంగా చేసుకుని తుపాకులతో కాల్చారు. ఛాతీ, కడుపులో బుల్లెట్లు దూసుకుపోవడంతో అతను అక్కడికక్కడే మృతి చెందాడు. పోలీసులు అతని కారు నుంచి కొన్ని కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. ఉగ్రవాద సంస్థతో అతను తిరిగి సంబంధాలు కొనసాగిస్తున్నాడేమో అనే కోణంలో దర్యాప్తును ప్రారంభించారు. అయితే ఈ సంఘటన జరిగిన వెంటనే గ్యాంగ్స్టర్ గోపి నవన్ షాహిరియా అనే అతను ఈ హత్యకు బాధ్యత వహిస్తూ ఫేస్బుక్లో పోస్టులు పెట్టాడు. రతన్దీప్ పోలీసుగా వ్యవహరిస్తూ అమాయక యువకులతో మోసానికి పాల్పడుతున్నట్లుగా అతను పోస్టులో పేర్కొన్నాడు. దీనిపై స్పందించిన S P Mukesh Kumar social media post ఆధారంగా నేరాన్ని ధృవీకరించలేమని చెప్పారు. రతన్దీప్ మేనల్లుడు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లుగా పేర్కొన్నారు.